హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆదుకోవాలి. చాలీ చాలని జీతాలతో సతమతమవుతున్న లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలను ఆదుకోవాలని అమరావతి ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కె సుమన్, ఈ మధుబాబు, సహా అధ్యక్షులు పసుపులేటి శివ సైదారావు గురువారం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఆప్కాసుపై అధ్యయన మంత్రివర్గ ఉపసంఘం సభ్యులైన పయ్యావుల కేశవును కలిసి కోరారు. ఈ సందర్భంగా వారు కేశవుకు సమస్యలతో కూడిన వినతిపత్రం కూడా అందజేశారు. అన్నీ పరిశీలించి న్యాయం చేస్తామంటున్నారు మంత్రి కేశవ్ గారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందేలా చూడటమే ప్రభుత్వ లక్ష్యమని, ప్రభుత్వానికి ఆప్కాసును రద్దు చేయాలని ముందస్తు ఆలోచన లేదని ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ ఉద్యోగుల నేతలకు స్పష్టం చేశారు. తప్పకుండా అన్ని అంశాలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటామన్నారు. అవసరమైతే స్టేక్ హోల్డర్లతో కూడా గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్తో చర్చిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు తిమ్మిశెట్టి నాగేశ్వరరావు, ap revenue services association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్వి రాజేష్, ఆర్డబ్ల్యూఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఏ కుమార్ రెడ్డి, అవుట్సోర్సింగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పి రాంభద్ర, సంఘం సచివాలయం మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.